రాష్ట్ర వ్యాప్తంగా లేడీ డాన్ గా పేరు పొందిన నిడిగుంట అరుణను 3 రోజులు పోలీస్ కస్టడీకి అనుమతించింది న్యాయస్థానం. ఓ బిల్డర్ను బెదిరించిన కేసులో ఒంగోలు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న అరుణను కోర్టు ఆదేశాల మేరకు కోవూరు పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. ఇటీవల కాలంగా వెలుగులోకి వచ్చిన rowdy sheeter Srikanth payroll cancel అయిన విషయంలో అరుణ విలువల గురించి విషయం తెలిసిందే. ఈ అరుణకు అనేక మంది రౌడీ షీటర్లు గంజాయి స్మగ్లింగ్ చేసే ముఠాలతో సంబంధాలున్నాయని వస్తున్న వార్తల నేపథ్యంలో నిజానిజాలు బయటపెట్టేందుకు పోలీసులు 5 రోజుల కస్టడీ కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా 3 రోజుల కస్టడీకి అనుమతిస్తూ కోర్టు ఉత్తర్వులను జారీ చేసింది. దీంతో ఒంగోలు జైలు నుండి కస్టడీకి తీసుకున్న కోవూరు పోలీసులు కోవూరు పోలీస్ స్టేషన్లోనే నేటి నుండి 3 రోజుల పాటు పలు అంశాలపై విచారించనున్నారు. ఇదే క్రమంలో రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా నెల్లూరుకి రావడంతో నిడిగుంట అరుణ విచారణ అంశం కీలకంగా మారింది. రేపు తిరుపతిలో జరగబోయే సౌత్ ఇండియా డీజీపీల సమావేశానికి హాజరైనందుకు వెళ్తూ నెల్లూరులో జరుగుతున్న నేరాలతో పాటు అనేక అంశాలపై డీజీపీ రివ్యూ చేసినట్లు సమాచారం. ఇప్పటికే అరుణ సెల్ ఫోన్ ఆధారంగా అనేక విషయాలను తెలుసుకున్న పోలీసులు ఈ 3 రోజుల కస్టడీలో అనేక కొత్త అంశాలను అరుణ ద్వారా రాబట్టే అవకాశం ఉంది.